యూట్యూబ్ మనీ కోసం ట్రిక్స్ వీడియోస్ ఇంతకి దిగజారేవా అని ఒకళ్ళు కామెంట్ పెట్టారండి. అశోక్ రెడ్డి గారు. ఆయన తెల్లవారు నుండి అంటే నా ఛానల్లోని నాకు ఎన్ని వ్యూస్ వస్తున్నాయో ఇంకా అలాగ ప్రతి ఒక్క వీడియో వెళ్ళి చూస్తున్నారు. ఆయనకి నిద్ర పట్టట్లేనట్టుంది. ఒక్కసారి యూట్యూబ్ ఛానల్స్ ఉన్నవాళ్ళు రోజుకి అంటే నాకు వచ్చే వ్యూస్ ఎంత, రోజుకి ఒక 100 వ్యూస్ లేకపోతే 200 వ్యూస్. నేను పెట్టే వీడియోస్ వారంలోని ఒక 2 కానీ 3 కానీ పెడతాను. అలా రోజుకి 100 వ్యూస్ వచ్చిన వాళ్ళకి యూట్యూబ్ వాడు ఎంత మనీ ఇస్తాడు అనేది మీరు కామెంట్ చేశారనుకోండి, ఆయనకి కొంచెం నిద్ర పడుతుందండి. ఎందుకంటే నా వల్ల ఒకళ్ళు సఫర్ అవ్వడం నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే ఆయన అంటే తెల్లవారు నుండి నా కోసమే ఆలోచిస్తున్నారు అనమాట. ఆలోచించడం వల్ల ఆయన పనులు, ఆయన పిల్లలు, ఆయన లైఫ్ ఉంటుంది కదా, నా కోసం ఎందుకంటే ఆలోచించడం. అందుకే మీరు ఎవరైనా ఈ వీడియో యూట్యూబ్ ఉన్న వాళ్ళు చూసారనుకోండి, చూసి ఇంత అంటే నాకు ఇప్పటికైతే మౌనిటైజేషన్ అయ్యింది కానీ ఒక్క రూపాయి కూడా నాకు రాలేదు. ఇప్పుడు నేను నిజంగా చెప్తున్నాను, ఒక్క రూపాయి కూడా రాలేదు. మీకు తెలుస్తుంది, ఒక 100 ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అలా అంటున్నాడు అంటే నా వల్ల ఇబ్బంది పడకూడదనే నేను ఆయనకి మెసేజ్ అంటే పెట్టమని మీకు చెప్తున్నాను అనమాట. ఎన్ని వ్యూస్కి ఎంత డబ్బులు వస్తుంది అని, అది చూసైనా మనశ్శాంతిగా ఉంటాడని నేను ఈ వీడియో చేస్తున్నానండి. లేకపోతే ఈ రోజు నేను వీడియో చేయకపోదును, ప్రత్యేకించి ఈయన కోసం చేయవలసి వస్తుంది. యూట్యూబ్ ఛానల్స్ ఉన్న వాళ్ళు అంటే కొంచెం రెస్పాన్స్ అయ్యి కొంచెం కామెంట్ పెట్టారు అంటే ఆయన మనసు కూడా కుదుట పడుతుంది కదండి. అంటే ఎంత మనీ వస్తుంది అనేది. అందుకు నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇదే. ఓం నమో శ్రీ వెంకటేశాయ.